పాపి అని ఎవరంటారా? దేవునికి అయిష్టంగా ఉన్నది ఏది చేసినా అది పాపమే. దాన్ని ఒక్క మాటలో మనం చెప్పుకోవాలంటే, దేవుని మాట వినని వాడు ప్రతివాడు పాపి. దేవుని చిత్తం అంటే ఏంటి? దేవుడు చెప్పింది చేయాలి, అవునా? అది నేను చెప్పట్లా, బైబిల్ చెప్తున్న సత్యం. చదవండి సంఖ్యాకాండం 32వ అధ్యాయము 20 నుంచి 23 వరకు చూడండి.
అప్పుడు మోషే వారితో, మీరు మీ మాట మీద నిలిచి
అప్పుడు మోషే వారితో,
మీరు మీ మాట మీద నిలచి
యెహోవా సన్నిధిని యుద్ధమునకు సిద్ధపడి యెహోవా తన ఎదుట నుండి తన శత్రువులను వెళ్ళగొట్టు వరకు యెహోవా సన్నిధిని మీరందరూ యుద్ధ సన్నద్ధులై యొర్దాను అవతలికి వెళ్ళిన ఎడల
యెహోవా సన్నిధిని యుద్ధమునకు సిద్ధపడితే, యెహోవా తన ఎదుట నుండి తన శత్రువులను వెలగొట్టే వరకు యెహోవా సన్నిధిని మీరందరూ యుద్ధ సన్నద్ధులై యొర్దాను నది అవతలకు వెళ్ళిన ఎడల ఆ దేశము
ఆ దేశము యెహోవా సన్నిధిని జయింపబడిన
యెహోవా సన్నిధిని జయింపబడిన గనుక తరువాత మీరు తిరిగి వచ్చి యెహోవా దృష్టికిను ఇశ్రాయేలీల దృష్టికిను నిర్దోషులై ఉంటారు.
తరువాత మీరు తిరిగి వచ్చి యెహోవా దృష్టికిని ఇశ్రాయేలీయుల దృష్టికిని నిర్దోషులైయుందురు. అప్పుడు ఈ దేశము యెహోవా సన్నిధిని మీకు స్వాస్థ్యమగును.
అప్పుడు ఈ దేశము యెహోవా సన్నిధిని మీకు స్వాస్థ్యం అవుతుంది.
మీరు అట్లు చేయని ఎడల యెహోవా దృష్టికి పాపము చేసిన వారగుదురు గనుక
మీరు అలాగూ కనుక చేయకపోతే యెహోవా దృష్టికి పాపము చేసిన వారు అవుదురు గనుక మీ పాపం మిమ్మల్ని పట్టుకుంటాదు అని తెలుసుకోవాలి.
మీ పాపము మిమ్మును పట్టుకొనును అని తెలుసుకొనుడి.
ఆమేన్, హల్లెలూయా. యొర్దాను అవతల ఉన్న స్థలాన్ని స్వాధీనం చేసుకోవాలనుకున్నారు ఇజ్రాయేలీల గోత్రికులు. అవతల స్వాధీనం చేసుకుందాం అనుకున్నప్పుడు మోషే చెప్తున్నాడు వీళ్ళతో, మీరు అవతలకి సిద్ధపడతాక మీకు మీరు వెళ్ళి యుద్ధం చేసేసి మీ కండబలం మీ మందబలం చూపించేసుకుని మీరు ఏదో యుద్ధం చేసేద్దాం అనుకుంటున్నారు. కానీ మీకు యుద్ధం జరిగి యుద్ధంలో మీరు నెగ్గాలి అంటే, మీరు ఏ స్థలం అయితే మీకు కావాలనుకుంటున్నారో ఆ స్థలం మీకు దక్కాలి అంటే మీరు ముందుగా చేయాల్సిన పని ఏంటంటే, మీరు దేవుని మందిరములో, దేవుని స్థలములో, దేవుని సన్నిధిలో మీరు ముందు యుద్ధానికి సిద్ధపడాలి అన్నాడు. ఆమేన్, ఆమేన్. సిద్ధపడితే విజయం ఎక్కడ కలుగుద్ది? ముందు దేవుని సన్నిధిలో, యెహోవా సన్నిధిలో యుద్ధానికి వెళ్ళే మీకు ముందు ఇక్కడ విజయం కలుగుతుంది. ఈ వెళ్తే మీరు ఆ స్థలం అంతా మీరు స్వాధీనం చేసుకుంటారు అన్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. చెప్తుంది ఎవరా? ఇజ్రాయేల్ గోత్రికులు చెప్తుంది ఎవరా? మోషే. మోషే చెప్తున్నాడు. మోషే చెప్తున్నాడు అంటే ఇప్పుడు మోషే సొంత మాటలు అంటారా, దేవుని మాటలు అంటారా? మోషే నాయకుడుగా ఉన్నాడు, యాజకుడుగా ఉన్నాడు. నాయకుడుగా ఉన్నాడు, యాజకుడుగా ఉన్న మోషే ప్రజలను నడిపిస్తున్న మోషే ప్రజల్ని మార్గ తినని మార్గం నడిపిస్తున్న మోషే చెబుతున్న మాట, మీరు దేవుని సన్నిధిలో సిద్ధపడాలి అని. ఆమేన్, అంటే నేను పోయిన వారం మీకు చెప్పాను, మీకే కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ దరిద్రత కలుగుతున్నా, ముందు మీ అనారోగ్యం కలిగినా మీరు ముందు సిద్ధపడవలసిన ప్రదేశం ఏంటో తెలుసా? దేవుని సన్నిధి. ఆమేన్, ఆమేన్. అంటే మీరు ఏం చెయ్యాలన్నా ముందు దేవుని సన్నిధికి వచ్చి సిద్ధపడి తర్వాత మీ పని మీద మీరు వెళితే మీకు ఖచ్చితంగా విజయము కలుగుతుంది. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అవునంటారా కాదంటారా? మీ అందరికీ తెలుసు, కానీ మీరు ఆ పని మాత్రం చేయరు. ఏదన్నా కష్టం వచ్చినా నష్టం వచ్చినా దాన్ని జయించడానికే, ఏదైనా మాట్లాడటానికి, ఏదైనా చేయడానికి వెళ్ళే ముందు దేవుని సన్నిధికి వచ్చి దాని గురించి ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో పెట్టి దేవునికి అప్పగించిన తర్వాత మేము పని చేస్తామన్న వాళ్ళు చెప్పే కదండి అంటే ఒక్కళ్ళ చేయి పైకి లేకదాం, ఎందుకంటే చేయరు కాబట్టి కదా. హల్లెలూయా, హల్లెలూయా. మీరు అట్లు చేయని ఎడల, దేవుడు మోషే ద్వారా మాట్లాడాడు, మోషే అలాగ చెప్పాడు. చెప్పిన మాట వాళ్ళు వినకపోతే అలాగు చేయని ఎడల, అలాగు చేయని ఎడల మీరెవరంట? ఆ యెహోవా దృష్టికి మీరేం చేసిన వాళ్ళు అంటే దానికి అర్థం ఏంటి? దేవుడు చెప్పిన మాటకి లోబడి అలాగు చెయ్యకపోతే కనుక మీరు దేవుని దృష్టికి ఎవరంటే పాపి.